హాయ్ అండి. ఈరోజైతే మంచిగా స్నాక్స్ మా ఆయన ప్రిపేర్ చేస్తున్నారండి. అలాగే లేస్ ప్యాకెట్లు అయితే ఒక 12 ప్యాకెట్లు తెచ్చినాడండి. అలాగే లేసు అన్నీ ఒక ప్లేట్లో వేసేసి తుంచి, అలాగే అన్నీ మనం లేసులన్నీ ఒక ప్లేట్లో వేసుకోవాలి. స్నాక్స్ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చిన్నపిల్లలకి అంటే మరీ ఎక్కువ తినకూడదు కదా ఇవి, అందుకని దాంట్లోకి పల్లీలు అలాగే మిక్చర్ ఇవన్నీ తెచ్చినామండి. టమోటా పండ్లు ఉల్లిగడ్డలు కూడా చిన్న చిన్నగా కట్ చేసి మనం ఇందులో వేసి మిక్స్ చేసేద్దాము. అంత లోపలే మనము ఒకటేసారి లేసు ఉండేటివన్నీ ఒక ప్లేట్లో వేసేద్దాము. ఈ స్నాక్స్ గిన ఒక్కసారి టేస్ట్ చూసినారంటే అదిరిపోయేలాగా ఉంటుందండి. నేను ఇక్కడైతే ఆల్రెడీ టమాటా పండ్లు, ఉల్లిగడ్డలు, కొత్తిమీర, నిమ్మకాయ, పచ్చిమిరపకాయలు రెడీగా పెట్టేశానండి. ఇప్పుడు మనం లేసులన్నీ వేసేసినాం కదా, అలాగే వేయించిన పల్లీలు కూడా వేద్దామండి. వేయించిన పల్లీలు మనము ఇట్లా వేసుకొని, అలాగే మిక్చర్ కూడా మనకి కారాలు అంటారు దీంట్లోని, ఈ కారాలని దీంట్లో వేసేయాలండి. కారా బూందీ ఇట్లా వేస్తే మనకి బాగా టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. స్నాక్స్లా తినాలంటే చాలా బాగుంటుంది. సాయంత్రం పూట అయినా సరే మనకి మధ్యాహ్నం పూట అయినా తినచ్చండి, చాలా బాగుంటుంది. నోరుకు మటుకు చాలా టేస్ట్ అనిపిస్తుంది. మనం చిన్న చిన్న కట్ చేసుకున్న టమాటా పండ్లను కూడా వేయాలి. చిన్న చిన్న ఉల్లిపాయలు, అలాగే కొత్తిమీర, కొన్ని పచ్చిమిరపకాయలు, ఒక 2 పచ్చిమిరపకాయలే కట్ చేసినానండి, ఎక్కువ చేయలేదు. ఇదైతే ప్రిపేర్ మా వారు చేసినారండి. మా ఆయన చాలా రోజుల నుంచి చెప్తున్నాడు నేను ఇట్లా చేస్తానని. సరే ఈరోజు చేసుకుందామని చాలా ఇష్టంగా ఈరోజు చేసుకున్నామండి. అలాగే కొంచెము కొత్తిమీర, అలాగే నిమ్మకాయ కూడా ఒక కప్పు మాత్రమే పిండినామండి. బాగా దాన్ని మిక్స్ చేసుకోవాలి. ఇట్లా అన్నీ కలిసేలాగా లేసులు కూడా మనకి బాగా మెత్తగా ఇట్లా ఉంటే మనకి ఇరిగిపోతాయి కదా, బాగా అన్నీ కలిసిపోతాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంటుంది. ఎప్పుడైనా ఒకసారి చేసుకొని తినండి. మరి ప్రతిరోజు అంటే మనకి బోరు కొట్టేస్తుంది, ప్రతిరోజు వద్దు. ఎప్పుడైనా ఒకసారి చూడండి. ఇట్లా చలికాలం కానీ వానల కాలం కానీ ఇలాంటి స్నాక్స్లు తింటే చాలా బాగుంటుంది. చూసారా, అన్నీ బాగా కలిసినాయి. ఫస్ట్ మా ఆయనే తిన్నాడు.
చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, మీకు కూడా నోట్లో తినాలనిపిస్తుంది కదా. నాకు కూడా చాలా ఇష్టం అండి ఇలాంటివంటే. మా ఆయన కలిపించినాక నాకే ఇచ్చినాడు ప్లేటు, తిని చూసి టేస్ట్ ఎట్లుందో చెప్పు అని. తిన్నానండి, చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకు. ఇంకొకసారి కూడా చేయించుకొని తినాలనిపించేంత బాగా చేసినాడు. నేను అడిగిన ఎమ్మనే చేసినాడండి. స్నాక్స్ చేసి అంటే చేసి ఇచ్చినాడు. మీరు కూడా ఇలాగే స్నాక్స్ చేసుకోవాలంటే గిన చేసుకొని ఒకసారి తిని చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయి టేస్టు. ఇలా మీ ఇంట్లో కూడా మీ వారు స్నాక్స్ చేసిస్తారేమో, చాలా బాగుంటుంది. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.